Hi hello all all my YouTube family members, అందరూ ఎలా ఉన్నారు? Good evening all of you. Wish very happy gardening. Adenium lovers ఎవరైతే ఉన్నారో ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే ఈ వీడియో చూసి అంత హ్యాపీ. నేనైతే లిటరల్గా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. దగ్గర దగ్గర ఒక ట్వంటీ కలర్స్ అయితే చూసుంటాను, కానీ one twenty to one fifty colours, అది imported varieties, double petals, multi colours, అసలు సూపర్ కలెక్షన్ అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో, షిప్పింగ్ కాస్ట్ కూడా చాలా తక్కువే తీసుకుంటున్నారు. ఇది వెస్ట్ బెంగాల్ కలెక్షన్ అనమాట. Through Blue Dart courier service ద్వారా వస్తుంది. డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ ఎవరైతే ఉన్నారో ఒంగోలు, ప్రకాశం డిస్ట్రిక్ట్, హైదరాబాద్, విజయవాడ, కర్నూలు, గుంటూరు, ఇవన్నీ కూడా హార్డ్లీ ఫ్లైట్ కొరియర్లో వస్తుంది కాబట్టి థర్డ్ డేకి రీచ్ అయిపోతుంది, ప్రాబ్లం ఏం లేదు. షిప్ చేసిన తర్వాత చాలా నీట్గా ప్యాక్ చేసి రివ్యూస్ కూడా పంపించారు. ఎలా ప్యాక్ చేస్తున్నారు, ప్యాకింగ్ ప్రొసీజర్, రివ్యూస్ అంటే వాళ్ళకి చేరిన తర్వాత ఎలా ఉన్నాయి ఆ plants అనేవి కూడా పంపించారు. నెక్స్ట్ వీడియో తప్పకుండా అప్లోడ్ చేస్తాను. adenium వచ్చేసి కింద ఏదైతే రూట్ స్టాక్ ఉంటుందో అది చాలా స్ట్రాంగ్ ఉంటుంది కాబట్టి పాలీ బ్యాగ్లో నుంచి వాళ్ళు రిమూవ్ చేసి చక్కగా డ్రై అయిన తర్వాత ఒక six to seven hours dry అయిన తర్వాత వాళ్ళు చక్కగా న్యూస్ పేపర్లో రోల్ చేసి ఇండివిజువల్గా చాలా చక్కగా క్యాట్ కలర్కి ఒక కలర్కి ఒక బార్ కోడ్లా ఉంటుందన్నమాట ఐడెంటిఫికేషన్ కోసం. దాన్ని ట్యాగ్ చేసి మరి వాళ్ళు ప్యాక్ చేస్తున్నారనమాట. చాలా బాగా అనిపించింది. సో చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది ఫస్ట్లీ నాకు. హార్డ్లీ ఒక one fifty to two hundred లోపే ఉన్నాయి. కొన్ని ఇంపోర్టెడ్ వెరైటీస్ ఉన్నాయండి అవి అయితే. సో చాలా రీజనబుల్ ప్రైస్ కూడా చెప్పేస్తున్నాను, ఎందుకంటే ఇంత రీజనబుల్ ప్రైస్లో నాకు చా చాలా హ్యాపీ అనిపించింది. దట్టు అంత లాంగ్ నుంచి కూడా, ఎందుకంటే మో మోస్ట్ రిక్వెస్టెడ్గా మనకి దాలియా కూడా కొంచెం రీజనబుల్ ప్రైస్లోనే అన్నయ్య లాస్ట్ టైం పంపిస్తూ ఉన్నారు నర్సరీ నుంచి. అందుకని కొంచెం ట్రస్ట్ బేసిస్ మీద నేను adenium కూడా రిఫర్ చేశాను. వీళ్ళ దగ్గర హైబిస్కస్ కలర్స్ అయితే లాట్ ఆఫ్ కలర్స్, అసలు మనం ఎక్కడ చూసుండమో అలాంటి కలర్స్ కూడా ఉన్నాయి. కమింగ్ వీడియోస్లో కూడా అప్లోడ్ చేస్తాను. మినిమం అయితే ఇవి ఒక మినిమం ఆర్డర్ అంటే ఫైవ్ ఫైవ్ చేసుకోవాలి, ఫైవ్ టు టెన్, అంతకంటే అబోవ్ ఎవరికైనా కావాలి అనుకుంటే కూడా చేసుకోవచ్చు. మినిమం అయితే ఫైవ్ ఆర్డర్ చేయాలి ప్యాకింగ్ ప్రొసీజర్కి, వాళ్ళకి కష్టమైపోతుంది అన్నారు డిస్పాచ్కి. సో అది అండి, one fifty to two hundred లోపే ఉంటుంది ఈచ్ వచ్చేసి. చాలా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు నర్సరీలో. ఎన్ని నెంబర్ ఆఫ్ కలర్స్ చూసారు కదా మీరే, ఐడెంటిఫికేషన్ చూడండి ఒకసారి. సో అది అనమాట. మన దగ్గర ఇంకా వచ్చేసి ఇప్పుడు ట్వంటీ త్రీ కలర్స్ ఆఫ్ చామంతి, టెన్ కలర్స్ ఆఫ్ చామంతి, ఇంకా వచ్చేసి ఈ adenium ఉంటుంది. నెక్స్ట్ జూలై నుంచి hundred colours of mass roses ఉంటుంది. హైబిస్కస్లో వెరైటీస్ తీసుకొచ్చుకోబోతున్నాము. మళ్ళీ గ్లాడియోలస్, బ్రహ్మకమలం డే బ్లూమర్స్, ఇవన్నీ కూడా మనకి అవైలబుల్గా రాబోతున్నాయి అన్నమాట. మీరు డిస్క్రిప్షన్లో ఏదైతే నంబర్ ఉంటుందో ఒకసారి ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీకు ఈ adenium క్యాట్లాగ్ రిమైనింగ్ ఏవైతే మనకి సేల్కి అవైలబుల్గా ఉన్నాయో ఆ క్యాట్లాగ్ ప్రైస్ డీటెయిల్స్ అన్నీ సెండ్ చేస్తాము. చాలామంది ప్రైస్ డీటెయిల్స్ డైరెక్ట్గా పెట్టొచ్చు కదండి అంటున్నారు, కానీ ప్రైస్ అలా స్క్రీన్ మీద పెట్టొచ్చో లేదో కొన్ని యూట్యూబ్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి.
సో నేను నాకు స్ట్రైక్ పడింది ఇంతకు ముందు ఒకసారి. సో నేను టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ చదువుకోవాల్సి ఉంటుంది, వాళ్ళు ఇచ్చినవి దాన్ని ఫాలో అవ్వాలి. ఆ చిన్న రిక్వెస్ట్ ఏమీ అనుకోకండి, అందుకని నేను వీడియోలో మెన్షన్ చేస్తున్నాను ప్రైస్ అనేది కూడా. చామంతి ప్రైస్ కూడా చెప్పేస్తున్నాను. Twenty three colours with free షిప్పింగ్తో five fifty rupees అండి. టెన్ కలర్స్ అయితే ట్వంటీ saplings ఇస్తున్నాము, each two two saplings one కలర్కి వచ్చేసేసి అవి four fifty rupees with shipping అవుతుంది. సో చాలా రీజనబుల్ ప్రైస్లోనే అని చెప్తున్నాను, ఎందుకంటే మీరు తీసుకునే వాళ్ళు ఎవరైనా ఒక నాలుగైదు సేల్స్ వాళ్ళని సెలార్స్ దగ్గర అడిగి క్యాట్లాగ్ చూసి క్వాలిటీ అవన్నీ చూసుకొని రేట్ ఎక్కడ తక్కువ ఉంది, క్వాలిటీ ఎక్కడ బాగుంది అనుకుంటే అక్కడే పర్చేస్ చేస్తారు. కాబట్టి నేను ఓపెన్గా చెప్పేస్తున్నాను, ఎందుకంటే మనకి ట్రస్ట్ బేసిస్ అనమాట, నమ్మకం అంతే. అంటే మీరు నమ్మున్న నన్ను నా మీద నమ్మకంతో మీరు పర్చేస్ చేస్తున్నారు కదా, సో అదే ట్రస్ట్తో నేను కూడా మీకు అంతే రీజనబుల్ ప్రైస్లో క్వాలిటీ saplings ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇది ఇక్కడితో ఈ రోజుతో ఒక పది రోజులు ఒక నెల రోజులు అయిపోయేది కాదండి, కంటిన్యూషన్ ఇంకా మనం చిన్నపాటి నర్సరీని ప్లాన్ చేసుకుంటున్నాము. అన్ని రకాలు మన దగ్గర ఇండోర్ అవుట్డోర్ అన్ని రీజనబుల్ ప్రైసెస్లో మీ అందరికీ అవైలబుల్గా ఆన్లైన్ పంపించడానికి అని నాకు ఒక బిగ్ డ్రీమ్ ఉండే. యాక్చువల్గా ఇది gardening ఫార్మింగ్ ప్యాషనింగ్ ప్యాషనేట్ అనేది అమ్మ దగ్గర నుంచి వచ్చింది. అమ్మకి చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి మేము ఫార్మింగ్ gardening ఇవంతా పక్క పల్లెటూరి వాతావరణంలో చిన్నప్పటి నుంచి మొక్కలు పెంచుతూ ఫార్మింగ్ సండేస్లో ఇలా వెళ్తూ అలా అలవాటైపోయింది. కాబట్టి ఆ ట్రస్ట్తోనే అందరికీ ఎవరికి ఈ మొక్క మా దగ్గర ఉంటే బాగుండు కదా అనిపించే వాళ్ళందరికీ కూడా కొనుక్కునే విధంగా రీజనబుల్ ప్రైసెస్లో అందించాలనేది మీ ముఖ్య ఉద్దేశం అనమాట. సో అది మన దగ్గర గ్లాడియోలస్ బల్బ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బ్రహ్మకమలం డే బ్లూమర్స్ చాలా రేర్ వెరైటీస్ ఇవన్నీ కూడా చూస్తారు కదా. వీళ్ళ garden కూడా ఇలా చూస్తారు నర్సరీ అనేసి కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ అయితే యాడ్ చేశాను చూడండి. నంబర్ ఆఫ్ కలర్స్ క్యాట్లాగ్లో ఇంకా మీకు మోర్ కలర్స్ యాడ్ చేస్తాను. వీడియో లెంత్ అయిపోతుందని నేను కొన్ని స్టార్టింగ్లో కొన్ని కలర్స్ మాత్రమే యాడ్ చేశాను. ఆ క్యాట్లాగ్లో చూసుకుని డిఫరెంట్ ప్రైసెస్ ఉన్నాయి అనమాట. ఇందులో ఇంపోర్టెడ్ వెరైటీ ఇంపోర్టెడ్ వెరైటీ అని డబుల్ పెటల్ మల్టీ కలర్స్ ఉన్నాయి. అవి కొంచెం ప్రైస్ అంటే ఏదైనా కానీ టూ హండ్రెడ్ లోపే ఉంటుంది. కొన్ని వన్ ఫిఫ్టీ ఉన్నాయి, కొన్ని వన్ ఫిఫ్టీ టు ఒక ఫిఫ్టీ రూపీస్ ఇంపోర్టెడ్ వెరైటీ అయితే అంత పెద్ద డిఫరెన్స్ ఏం లేదండి. సో అది చాలా బాగా క్వాలిటీ, ఆ స్టెమ్ కూడా చాలా నీట్గా ఉంది. బుక్ చేస్తారు. వేరే రిమైనింగ్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళు కూడా ఒక థర్డ్ డేకి ఫోర్త్ డేకి రీచ్ అయిన adenium ఏం కాదు అనుకుంటున్నాను. బ్లూ డాట్ కొరియర్ సర్వీస్ మీకు నియర్ బై వెళ్ళి పిక్ చేసుకుంటాము అన్న వాళ్ళు కూడా ఏం ప్రాబ్లం లేదు అనుకుంటే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు అంటే. డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ వాళ్ళు మాత్రం బై హ్యాండ్ హోమ్ సర్వీస్ ఇస్తారు వాళ్ళు, బ్లూ డాట్ వాళ్ళు చక్కగా ట్వంటీ ఫోర్ అవర్స్లో హోమ్ డెలివరీ ఉంటుంది. లేదు అంటే ఒక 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 వన్ డే ఎక్స్ట్రా అవుతుందేమో. మాకైతే ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్రావెల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్కి మాకు ఒంగోలు అయితే రీచ్ అయిపోతుంది. ఎందుకంటే నేను దాలియా ఆల్రెడీ లాస్ట్ టైం రెగ్యులర్గా చాలామందికి ఆర్డర్ పెట్టి ఉన్నాము. మనం వచ్చాక ప్లాంటేషన్ చేసి కొంచెం గ్రో అయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి పంపించడం జరిగింది. సో లైక్ ఈసారి కూడా ఆగస్ట్ నుంచి మనకి దాలియా అయితే అవైలబుల్గా ఉంటుంది. ఈచ్ సాప్లింగ్ వచ్చేసి ఫార్టీ రూపీస్ పడుతుంది. ఫార్టీ టు ఫిఫ్టీ రూపీస్ అంతే ఎనఫ్ అండి. దాలియా కొంచెం ప్రైస్ కాబట్టి, అది కూడా రేర్ వెరైటీస్ కాబట్టి minimum at least ten to twelve colours వరకైనా గెయిన్ చేద్దామని అనుకుంటున్నాను. యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఇంకా ఏమన్నా వేరే నర్సరీస్ కూడా ట్రై చేస్తున్నాము trust basis. Please do like, share and subscribe అండి. సపోర్ట్ చేయండి. Thank you.